Y M six news కి స్వాగతం. భారత త్రివిధ దళాలకు ఏ దేశం సరికాదని, భారత ప్రధాని నరేంద్ర మోడీ దేశ ప్రజలను కాపాడడంలో ముందు ప్రణాళికతో ఉంటారని కంటోన్మెంట్ నియోజకవర్గం రెండవ వార్డు బీజేపీ పార్టీ అధ్యక్షుడు మందుల శ్రావణ్ అన్నారు. ఈ సందర్భంగా మందుల శ్రావణ్ మాట్లాడుతూ, రెండవ వార్డు రసూల్పురా శివాలయంలో భారత సైనికులు యుద్ధంలో వీరత్వం ప్రదర్శించాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండి విజయం సాధించాలని ప్రత్యేక పూజలు చేస్తున్నట్టు తెలిపారు. పాకిస్తాన్ ఉగ్రవాదులకు భారత సైన్యం అంటే ఏంటో చూపించారని, ఇంకోసారి భారత్ వైపు చూడాలంటేనే భయపడే విధంగా యుద్ధం చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెండవ వార్డు బోర్డు మాజీ సభ్యులు లక్ష్మణ్, బీజేపీ మహంకాళి జిల్లా spokes person B N Srinivas, B J P నాయకులు అశోక్, శ్రీశైలం, సాయి, పరశురాం, బి శివ, సతీష్, విజయ్, మల్లేష్, రాహుల్, శేఖర్, శివ మరియు కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.